Nellore medical కళాశాలలో మానసిక ఆరోగ్య దినోత్సవం నిర్వహించారు. ఈ సందర్భంగా కళాశాల ప్రాంగణంలో 2K marathon run నిర్వహించి అవగాహన కల్పించారు. ఈ రన్ లో medical, dental, physiotherapy, nursing, engineering, pharmacy విద్యార్థులు సుమారు 350 మందికి పైగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా నారాయణ హాస్పిటల్ సైకియాట్రీ విభాగాధిపతి doctor VVV Seshamma, Narayana hospital deputy medical superintendent doctor M Arunkanth, Narayana medical college NSS programme officer doctor కార్తీకులు మీడియాతో మాట్లాడారు. ప్రపంచ ఆరోగ్య సంస్థ వారు ప్రతి సంవత్సరం అక్టోబర్ 10వ తేదీన మానసిక ఆరోగ్య దినోత్సవాన్ని జరుపుకోవడం జరుగుతుందన్నారు. ఇందులో భాగంగా నారాయణ మెడికల్ కళాశాల ప్రాంగణంలో ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నామని తెలిపారు. అత్యవసర పరిస్థితులలో, ప్రమాదాలలో మనస్సుకి కూడా గాయం జరుగుతుందన్నారు. చిన్నపాటి ఆందోళన నుంచి మానసిక వికలాంగులుగా మారేలా ఉండవచ్చునని, దీని నివారణకు సమాజంలోని వ్యక్తులు, ఉపాధ్యాయులు, విద్యార్థులు చేయూతనందించేలా ఉండాలని కోరారు. బాధితులు కూడా వారి పరిస్థితిని చెప్పుకోవాలని, అలా చెప్పుకోలేని వారితో సైతం ప్రేమగా మాట్లాడడం ద్వారా ఎంతో ఉపశమనం లభిస్తుందని తెలియజేయడమే ఈ కార్యక్రమం ముఖ్య ఉద్దేశమన్నారు. ఎటువంటి మానసిక అనారోగ్యంతో ఉన్న నారాయణ హాస్పిటల్లోని సైకియాట్రీ విభాగంలో వైద్య సేవలు అందుబాటులో ఉన్నాయన్నారు. ఈ కార్యక్రమంలో Narayana hospital assistant medical superintendent doctor Satish తదితరులు పాల్గొన్నారు.
ప్రతి సంవత్సరము ప్రపంచ ఆరోగ్య సంస్థ మానసిక ఆరోగ్యానికని ఒక ప్రత్యేకమైన దినమని ఆచరిస్తారు. అది అక్టోబర్ 10th. ఈ రోజున స్లోగన్ ఏమంటే access to mental health in catastrophes and emergencies. ఈ విషయము రీసెంట్గా డెవలప్ అయిన విషయము. కెటాస్ట్రోఫీస్కి యాక్సెస్ అదే ఎమర్జెన్సీస్కి మీకు తెలుసు, ఎమర్జెన్సీస్లో కూడా మనసుకి గాయం కలుగుతుంది.
భౌతిక ఆరోగ్యంతో పాటు మనసుకు కూడా గాయం కలుగుతుంది. మనసుకు కలిగే గాయాలు చిన్న ఆందోళన నుంచి తీవ్రమైన మానసిక వికలాంగత్వం వరకు ఉండవచ్చు. దీనికి మన సమాజంలో వ్యక్తులైతేనేమి, విద్యార్థులైతేనేమి, ఉపాధ్యాయులైతేనేమి, ఇలా వైద్య కళాశాల సిబ్బంది కానీ, ఆల్ డిపార్ట్మెంట్స్ వాళ్ళు ఆల్వేస్ చేయూతనందించేలాగా వ్యవహరించడం అనేది నిర్ణయము. దానికి ఒక స్లోగను. ప్రతి సఫరర్స్ కూడాను వాళ్ళ యొక్క మౌత్ ఓపెన్ చేయాలి, ఇలా ఉంది అని చెప్పుకోగలగాలి. అలా చెప్పుకోలేనప్పుడు ఇప్పుడు మనం చెప్పుకున్న సంఘ వ్యక్తులందరూ కూడా మేమున్నాము అని ఆపదలో ఉన్న వాళ్ళను ఎలా ఉన్నారు, మీకేమైనా ఇబ్బందినా అన్న చిన్న చిన్న వర్డ్స్ కూడా పెద్ద ఉపయోగము. మనసుకి ప్రశాంతతని, ఆత్మధైర్యాన్ని పెంచుతాయి, ప్రశాంతతనిస్తాయి. కొంచెం ప్రేమగా మాట్లాడడం కూడా కొన్ని మానసిక పరిస్థితుల్లో అవసరం. ఇది ఈరోజు సందేశం.
Prioritizing the mental health care in catastrophes and emergencies, అంటే విపత్తులు మరియు అత్యవసర పరిస్థితుల్లో ఈ మానసిక ఆరోగ్య సేవలు ఎంత ఇంపార్టెంట్ అనేది తెలియజేయడం కోసమే ఈ థీమ్ ఈ 2025లో ప్రజెంట్ చేశారు. ఇందులో భాగంగా ఇప్పటి వరకు మనం చూస్తే, విపత్తులు చూస్తే, ఫర్ ఎగ్జాంపుల్ నెల్లూరులో చూస్తే కోవిడ్-19 కానీ, 2020లో జరిగిన కోవిడ్-19 కానీ, ఆ తర్వాత వచ్చిన వరదలు, వాటిలో చాలామంది వాళ్ళ ఫ్యామిలీస్ని పోగొట్టుకున్నారు. ఆ తర్వాత షెల్టర్ కూడా చాలామంది పోగొట్టుకున్నారు. అలాంటి పరిస్థితుల్లో మన వాళ్ళ మెంటల్ హెల్త్ని మనం ఎలా బయటికి, మెంటల్ హెల్త్ నుంచి మనం ఎలా బయటికి తీసుకురాగలము, మనం ఎప్పుడు ఎలా హాస్పిటల్స్ కానీ హెల్త్ కేర్ కానీ ఎలా ఉంటుందంటే, ఇలాంటి విపత్తులు వచ్చినప్పుడు నంబర్ ఆఫ్ బెడ్స్ అంటే ఈ హాస్పిటల్ బెడ్స్ని పెంచడము, ఆ తర్వాత కొన్ని డిపార్ట్మెంట్స్ని యాక్టివ్గా ఇన్వాల్వ్ చేయడము, general medicine example, general medicine, orthopedic, general surgery, వీళ్ళని యాక్టివ్గా మనము ఇన్వాల్వ్ చేసి వాళ్ళకి ట్రీట్మెంట్ జరిగేలాగా చూస్తాము. ఇది ఎంటైర్లీ ఫిజికల్ థింగ్, అంటే భౌతికంగా మనము వాళ్ళకి పూర్తి న్యాయం చేకూరేలాగా మనం హెల్త్ కానీ, అంటే కమ్యూనిటీ హెల్త్ కానీ హాస్పిటల్ కానీ చేస్తాము. ఈ 2025 ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఇన్వాల్వింగ్ సైకియాట్రీ, దీన్ని ప్రయారిటైజ్ చేయడం, అంటే మానసిక వైద్య సేవలు ప్రయారిటీగా పెట్టి ఫస్ట్ ఎవరైతే గ్రీఫ్లో ఉంటారో, బాధల్లో ఉంటారో వాళ్ళ ఫ్యామిలీస్ని దగ్గరికి తీసుకొని ఎలా కౌన్సిల్ చేయాలి, ఏం చేయాలి, వాళ్ళ మైండ్ సెట్ని ఎలా మార్చాలి, ఈ ప్రయారిటైజేషన్ కోసమే ఈ థీమ్ ముఖ్య ఉద్దేశం. అండ్ ఇందులో భాగంగా మా hospital Narayana medical college hospital, ఇందులో ఎన్ఎస్ఎస్ యూనిట్ నర్సింగ్ విభాగము మరియు డెంటల్ విభాగం నుంచి అందరూ కలిసి ఈ 2K run ఈరోజు మా హాస్పిటల్ ప్రెమిసెస్లో జరిపాము. దీన్ని సక్సెస్ఫుల్ చేసినందుకు అందరికీ thank you.
So ఇవాళ మనం World Mental Health Day October 10th కోసం మనం డిపార్ట్మెంట్ ఆఫ్ సైకాట్రీ వాళ్ళు ఎన్ఎస్ఎస్ వాళ్ళతో కొలాబరేట్ అయ్యి ఇలా ఒక వాక్ని, 2K మ్యారథాన్ని మనం ఆర్గనైజ్ చేస్తున్నాం. సో ఈ 2K మ్యారథాన్లో మెయిన్గా medical students, dental students, Pharm D, physiotherapy, nursing స్టూడెంట్స్తో పాటు engineering college and also local public కూడా ఇన్వాల్వ్ అయి ఉన్నారు. సో ఈ ప్రోగ్రామ్ ఇంత సక్సెస్ఫుల్గా అవ్వడానికి మనకు Narayana Medical College and Hospital, Department of Psychiatry, NSS unit, nursing team, Pharm D, physiotherapy and also Janaka Swasthya Foundation అని ఆ ఫౌండేషన్ సపోర్ట్, సోనిక్స్ విజన్ వాళ్ళ support and also nursing team, ఇలా చాలా మంది ముందుకొచ్చి ఇలా ఒక మ్యారథాన్ని కండక్ట్ చేయడానికి చాలా హెల్ప్ చేశారు. వాళ్ళందరికీ చాలా thanks. And also ఈ మ్యారథాన్తో పాటు నర్సింగ్ స్టూడెంట్స్ వాళ్ళు వన్ ర్యాలీ ఆల్సో చేశారు. So nearly 300 to 350 members ఈ ర్యాలీ అండ్ రన్లో పార్టిసిపేట్ చేశారు. ఈ ప్రోగ్రామ్ ఇంత సక్సెస్ఫుల్గా జరగడానికి మన Narayana Medical College and Hospital Dean sir Doctor P Srinivas Reddy గారు and also Additional Medical Superintendent Harish sir, అందరూ ఆల్సో బీజు సార్, వీళ్ళందరూ సపోర్ట్ కూడా ఉంది. And also management, administration staff, each and every సపోర్ట్తో ఈ ప్రోగ్రామ్ ఇంత సక్సెస్ఫుల్గా జరిగింది.
నారాయణ మాతృసేవా పథకం అమ్మతనానికి కమ్మనైన పథకం. సుమారు 1500 విలువ గల నారాయణ బీబీ హెల్త్ కిట్ ఉచితం. అవుట్ పేషెంట్స్ కు ప్రతి నెల డాక్టర్ ఫీజు ఉచితం. అల్ట్రాసౌండ్ స్కానింగ్ ఉచితం. గర్భిణీ స్త్రీలు కాన్పు కోసం కానీ ఇతర అవసరమై హాస్పిటల్లో చేరినప్పుడు బెడ్ ఛార్జీలు ఉచితం. ప్రాథమిక వైద్య పరీక్షలు ఉచితం. మందులు ఉచితం. బ్లడ్ బ్యాంక్ నందు అవసరమైన వారికి రక్తం ఉచితం. 5 నుండి 9 నెలల గర్భిణీలకు ప్రతి నెల చెకప్ సమయంలో ఉచిత డ్రై ఫ్రూట్ బాక్స్ మరియు వేరుశెనగ చిక్కీలు ఉచితంగా ఇవ్వబడును. బిడ్డ పోషణ నిమిత్తం తల్లికి 3000 రూపాయల నగదు అందించబడును. కాన్పు కోసం అంబులెన్స్ ఉచిత పికప్ సదుపాయం కలదు. నెల్లూరు నగర పరిధిలో నారాయణ మాతృసేవా పథకం, నెల్లూరు.
Hi Nellore, please subscribe to N3 TV.